ప్లీజ్ సబ్స్క్రైబ్ టు అవర్ యూట్యూబ్ ఛానల్ లైక్ అండ్ షేర్ దిస్ వీడియో మార్కండేయ మహర్షి మార్కండేయ ఎవరు మార్కండేయుడు మృకండు మహాముని యొక్క కుమారుడు ఇన తండ్రి మృఖండు ఎలాగ శివభక్తుడో మార్కండేయుడు అలా పరమ పరమశివభక్తుడు ఇలాగా పార్వతీ పరమేశ్వరులు చెప్పిన దానిని ఇంకా కొంచెం వివరంగా లోకానికి తెలియజేయాలి అనే సంకల్పంతో మార్కండేయ మహర్షి ఒకసారి బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళాడు చతుర్ముఖములతో ఆయన వేద పారాయణము వేద స్వరములతో వేదాన్ని పఠిస్తూ ఉన్నారు ఆయన అట్లాంటప్పుడు వెళ్ళి ఆయన మార్కండేయ ఉవాచ ఈ ఎంత గొప్ప విషయమో ప్రతి అక్షరము మంత్రము అందుకని మనము మాట్లాడేటప్పుడు ప్రతి అక్షరమును గనక మంత్రాత్మకంగా ఎప్పుడైతే భావిస్తామో సప్త సప్తశతీ అంటే అది నీకు ఇట్ల వరం ఇట్లా చేత్తో ఇచ్చేస్తుంది అమ్మవారు నీకు సింహాసనం ఇస్తుంది నువ్వు విశ్రాంతిగా కూర్చోరా నీకు ఆయుర్దాయం ఇస్తుంది మానవుడికి మొట్టమొదటి కావాల్సిందే ఆయుర్దాయము దాన్ని అనుసరించి ఆరోగ్యము శతమానం శతమానంభవతి శతాయుపురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిదిష్ఠతి అన్నాడు ఈ మంత్రానికి అర్థమేమిటి నాయన వందేళ్ళు అంటే నూట ఇరవై సంవత్సరాలు మానవుడికి ఆయుష్ ప్రమాణము శతేంద్రియ ఆయుష్యేవే ఇంద్రియే ప్రతితిష్ఠతి నీ ఇంద్రియములయందు ఉండేటట్లుగా నీ కళ్ళు నీవిగా నీ చెవులు నీవిగా నీ ముక్కు నీదిగా నీ నోరు నీదిగా నీ దంత పంక్తి నీదిగా నీ సర్వావయవములు నీవిగా ఉండేటట్లుగా నీవు ఇన్ని సంవత్సరములు జీవించునాయనా ఆ మంత్ర మనకు అర్థమది ఎంత పూర్ణము ఎంత సంపూర్ణము అందువల్ల ఇవన్నీ ప్రసాదిస్తుంది అమ్మవారు అంటే మానవుడికి ఏమి కావాలో అన్నీ ఇక్కడ సిద్ధంగా ఉన్నాయి నువ్వు అడిగే అవసరం లేదు కరస్థ ఏవా అన్నాడు ఏ దేవతనైనా పూజిస్తే ఒకటి వచ్చి ఒకటి రాక ఉంటుందేమో ఎవడైతే ఉపాసిస్తాడో శారదాదేవిని ఆమె ఎలాంటి స్వరూపం అంటే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతీ స్వరూపిణి అన్నారు ఆమెను దుర్గా ఆమె అదే ఇంకా కొంచెం వివరాలు తెలియాలి అని మార్కండేయ మహర్షి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళాడు యద్గుహ్యం అయా బ్రహ్మ స్వామి నీకు సాష్టాంగ నమస్కారం చేస్తున్నాను లోక లోకానికి చెప్పడానికి పరమ రహస్యమైనది సర్వకార్య సాధకమైనది ఆయుర ఆరోగ్యప్రదమైనది సర్వ పాపములను పోగొట్టగలిగినది ఏదైనా ఒక రహస్యమైన విషయం ఉంటే నాకు చెప్పరాదా అనుగ్రహంతో అని అడిగాడు సర్వరక్షాకరం రుణం ఎన్న కశ్యచిత్ ఆఖ్యాతం ఈ వరకు ఎవరికీ చెప్పనిదై ఉండాలి అది ఇంకా ఏదో ఇక్కడ చెప్పింది అక్కడ చెప్పింది అయితే నాకొద్దు కొత్తదొకటి చెప్పాలి మీరు ఆయన చిరాయుష్మంతుడు మార్కండేయ మహర్షి పరమేశ్వరుని యొక్క అనుగ్రహముతో మొట్టమొదట తల్లి ఆ మృఖండు భార్య మృఖండు తపస్సు చేశాడు సంతానము లేదు ఒక గొప్ప సంతానము కావాలని పరమేశ్వరుని గురించి తపస్సు చేస్తే ఇస్తున్నాను కానీ పదహారు సంవత్సరములే వీడు జీవిస్తాడు అన్నారు అయ్యో అనుకున్నాడు సరే తండ్రి ఎంత శివభక్తుడో కొడుకంత శివభక్తుడు మార్కండేయుడు నాయన ఇలా పదహారు సంవత్సరాలే అన్నాడు ఏం దానికేముంది శివుడు లేడా అన్నాడు ఆ మహానుభావుడుకున్న నమ్మకం అది గట్టిగా శివలింగాన్ని ఆలింగనం చేసుకుని కూర్చున్నాడు ఎముడొచ్చాడు రావాలి నువ్వు అన్నాడు కుదరదు రావడానికి నేను శివుణ్ణి అభిషేకం చేస్తున్నాను పూజ చేస్తున్నాను శివాభిషేకం మధ్యలో ఎట్లా లేస్తాను కుదరదు అన్నాడు అరే నీవు ఇవన్నీ కుదరవురా రావాలి నువ్వు అన్నాడు అని బలవంతంగా పాశము వేసి లాగబోయాడు శివుడు వచ్చాడు కాలకాలహ ఆయన కాలుడికే కాలుడు యముడికే యముడు ఆయన ఈయన యముడు మాత్రమే ఓ వెనక్కు అన్నాడు ఆయన అడ అలా అలా అడుగులు వెనక్కిస్తూ భయపడుతూ వచ్చాడు మనకు చాలా చోట్ల విశేషాలు చెప్తారు ఇట్లాంటివి శరభేశ్వర వ్రతం అని ఒక వ్రతం ఉంది చాలా గొప్ప వ్రతం అది ఆ వ్రతం చేసేటప్పుడు భ భక్తేశ్వరుడు భక్తేశ్వర వ్రతం ఆ భక్తేశ్వరుడు అంటే భక్తుల కోసమే ఈశ్వరుడు ఉన్నాడు ఒకసారి ఒక ఆయనకు అల్పాయుష్యమని తెలిసి ఒక అమ్మాయిని ఈమె గొప్ప భక్తురాలు మహాత్మురాలు అని తెచ్చి పెళ్లి చేశాడు పెళ్లి చేస్తే అసలు వాళ్లకు పాపం మొదటి రాత్రి భార్యాభర్తలిద్దరూ గదిలో పడుకుని ఉన్నారు కానీ ఈతనికి సమయం అయినది ఎముడొచ్చాడు ఈ భక్తేశ్వర వ్రతంలో ఎప్పుడైతే తలుపు తలుపుదట్టాడు ఎముడొచ్చి కస్తిష్ఠతి గృహాంగణే అని అడిగింది ఎవరక్కడ ఉన్నది అన్నది ఆమె యమోహం అన్నాడు యముడను వచ్చాను అన్నాడు ఆమె వెంటనే భక్తేశ్వరుడు ఆ ఈశ్వరుడు ధ్యానంలో కూర్చున్నది ఎంతసేపటికి తలుపు తీయదు కదా తలుపు తీయాలన్నా యముడు రావడానికి వచ్చాడు తోసుకొని వస్తే ఈశ్వరుడు ఎంత కరుణామయుడు అంటే ఆయన పాశము వేసి ఇలా లాగబోతే ఇప్పుడు ఆ వెంటనే లాగేటప్పటికీ ఆయన సర్పము అయి అక్కడొచ్చి ఒకసారి ఇట్లా అన్నాడు భక్తేశ్వరుడు అనేటప్పటికీ మూర్చబోయాడు యముడు నా భక్తురాలని ముట్టుకుంటావా నువ్వు నీకెంత ధైర్యంరా యమా అని అన్నాడు వణికిపోయాడు యముడు పడిపోయాడు చిత్రగుప్తుడు వచ్చాడు స్వామి లోక నియమము తమరు అనుగ్రహించినదే కాలము అందువల్ల నడవాలి కదా లోకయాత్ర మీరు దయ చూడండి అనుగ్రహించండి అన్నాడు పో లేస్తాడు పో అన్నాడు లేచాడు లేచి భయం యముడికి ఇట్లా అడుగులు వెనక్కు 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 వేసుకుంటూ ఆయనకు దండాలు పెడుతూ అట్లా వెళ్ళిపోయాడు ఈశ్వరుడికి అంత కృప అలాగే మార్కండేయుడి విషయంలో ఆయన యముడు పాశము వేస్తే పో అన్నాడు ఇంత అంత ఆయుర్దాయము కాదు చిరాయుష్యమస్తు నీవు కల్ప కల్పములు ఉంటావు పోరా నాయన అన్నాడు అటువంటి వాడు మార్కండేయుడు చంద్రశేఖర్ర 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 పాహిమాం చంద్రశేఖర్ర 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 రక్ష మాం రత్నసానుశరాసనం రజతాద్రి శృంగనికేతనం సింజినీకృత పన్నగేశ్వర ముతానసాయకం చంద్రశేఖరమాశ్రయే క్షిప్రదగ్ధపురత్రయం త్రిపురాంతకం భువనాంతకం చంద్రశేఖరమాశ్రయే మమకిం కరిష్యతి వైయ అటువంటి చంద్రశేఖరుణ్ణి ఆశ్రయించినప్పుడు యముడు నేను చేస్తాడండి ఇటువంటి మార్కండేయ మహర్షి లోకానుగ్రహకాంక్ష ఎవరికీ చెప్పని రహస్యం ఒకటి చెప్పు స్వామి అని అడిగాడు అడిగితే బ్రహ్మోవాచ బ్రహ్మ చెప్తున్నాడు అస్థి గుహ్యతమం విప్రా ఓ బ్రాహ్మణోత్తమ పరమరహస్యమైన విషయం ఒకటి ఉన్నది సర్వభూతోపకారకం సర్వభూతములకు సామాన్య మానవులందరికీ కూడా ఉపకారము కలిగేటువంటిది దేవ్యాస్తు కవచం ఒక మూడు విశేషంగా చెప్తాడు కవచము అర్గళము కీలకము అంటాడు సప్తశతికి మూడు అతి ముఖ్యమైనవి కవచం అంటే ఎవడు ఏమి దేనితో కొట్టినా శరీరము మీద కవచం ఈ కవచము ఈ మంత్రము ధరిస్తే ఎవడు మీకు చేతబడులు చేయనియండి మంత్రం చేయనియండి వాడు జంత్రం చేయనియండి ఆయుధముతో కొట్టనియండి వాడు ఏమి చేసినా ఏం జరగదు ఎలా బతికాడబ్బా ఈయన ఎట్లా తప్పించుకున్నాడబ్బా మార్కండేయ మహర్షియ ఇంకో సన్నివేశంలో చెప్తాడు ఆ మహామాయ ఎంత గొప్పగా ఉంటుందంటే ఆమె దయగలగాలి కానీ నీకు కాని పని ఉండదురా నువ్వు ప్రాణం పోతుంది అయిపోయిందన్న సమయంలో మళ్ళీ వాడు చిరాయుష్మంతుడవుతాడు అప్పటి నుంచి ఎట్లా సాధ్యం అది అంటే ఆమె సర్వసాధ్య సాధిని అసాధ్య సాధిని ఆమె పేరే అసాధ్య సాధిని ఏది అసాధ్యం అనుకుంటామో అది సాధించి పెడుతుంది ఆమె పేరే అసాధ్య సాధిని కిమ్ స్వపిషి అమ్మ నాకు ఆపదొస్తే నువ్వు పడుకుంటావా తల్లి లే అన్నాడు ఉత్తిష్ట పురుషి కిం స్వపిషి మంత్రశాస్త్రం అంతా అదే నువ్వెట్లా పడుకుంటావు నాకు ఆపదొస్తే నీ భక్తుణ్ణి కాదా నేను పడుకుంటావా నువ్వు లే అన్నాడు అంటే వాడు పిల్లవాడు తల్లిని లేపుతాడు కదా వాడు మామూలు భక్తుడు కాదు వాడికి అంత భక్తి లేయి అంటాడు అమ్మవారు అమ్మ నువ్వు లేయి తల్లి లేవండి తల్లి అని అక్కడ గౌరవాలు ఏమీ లేవు పిల్లవాడు వీడు తల్లి లేయి అని కొంగు పెట్టుకొని లాగుతాడు ఏమి రా ఉండరా అని లేస్తుంది పాపం కిమ్ స్వపిషి నువ్వు పడుకుంటావా నాకు ఆపద వస్తే లేయి అన్నాడు అని లేస్తుంది ఇచ్చేస్తుంది మార్కండేయ మహర్షి జైమిని మహర్షికి ఒక అద్భుతమైన విషయం చెప్తూ ఉన్నాడు మార్కండేయ పురాణం అంతా అదే జైమిని మహర్షికి చెప్తూ ఉంటాడు ఆ జైమిని మహర్షికి ఈ మహామాయా స్వరూపం ఏమిటి స్వామి వర్ణించండి అని అడిగాడు మహామాయా స్వరూపం ఏమిటి అంటే నీకు పరమాపద వచ్చేసింది అయిపోయింది అన్నప్పుడు ఏమీ లేదు అక్కడ కథ మొదలవుతుందిరా మళ్ళీ అదే ఆమె మహిమ అన్నాడు ఏమిటి ఉదాహరణ తార్క్షి అని ఒక ఆమె ఖగేశ్వరుడు స్వస్తి నో అరిష్టనేమి స్వస్తి నో బహు బృహస్పతి అన్నాడు మంత్రములో అరిష్టనేమి అంటే పక్షులకెల్లా పురుషుడు ఆయన గరుత్మంతుడికి కూడా పైవాడు తండ్రి ఆయన అరిష్టనేమి ఆయన కశ్యప ప్రజాపతి అరిష్టనేమి అంటే అరిష్టములను పోగొట్టేటువంటి వాడు ఏ అరిష్టము మానవుడికి కలగదు ఆ వంశములో తార్చి అని ఒక ఆమె ఒక పక్షి కన్య ఆమె స్వరూపము కూడా దాల్చగలది ఆమెను తీసుకెళ్ళి ద్రోణుడు అనేటువంటి ఒక బ్రాహ్మణోత్తముడికి వేద వేదాంగ పారంగతుడైనటువంటి ఆయనకి ఆమెని ఇచ్చి పెళ్లి చేశారు చేస్తే మూడున్నర నెల అంటే పక్షులు మూడున్నర నెల గర్భం దాలుస్తాయి మూడున్నర నెల గడిచింది ఆమె గర్భవతి అయినది మూడున్నర నెలలుగా అయ్యి పాపం ఓపిక లేక ఎక్కడో ఒక చోట విశ్రమిద్దామని ఒక రథము కనపడితే ఆ రథము నొగల మీద అనేది ఇట్లా ఉంటుంది అక్కడ నొగల మీద కూర్చోవటము అంటారు అక్కడ సారథి కూర్చుంటాడు అక్కడ ఒక రథం మీద పడుకుంది ఓపిక లేక ఆమె ఆ రథమేమిటి మహాభారతములో యుద్ధం జరుగుతున్న సన్నివేశములో ఒక రథం అది ఆమెకు తెలియదు పాపం గర్భభరాలస అక్కడ కాసేపు పడుకుంది పడుకుంటే ఎవడో అస్త్రప్రయోగం చేశాడు అక్కడిని అవతల నుంచి చేస్తే ఆ గర్భపాతమైనది గర్భపాతమయ్యి గర్భములో నలుగురు శిశువులు ఉన్నారు ఒకరు కాదు ఈ నాలుగు గుడ్లు అండములు ఒకచోట పడ్డాయి గర్భములు ఎగిరి పడితే అక్కడే పగిలిపోవాలి కానీ ఒక్కటి కూడా పగలలేదు ఆ పడిన పాటుకు ఇంతలో నరకాసురుని యొక్క కుమారుడు భగదత్తుడు అని ఉన్నాడు వాడి దగ్గర సుప్రతీకము అనే ఏనుగు ఉన్నది అది శివాంశ శివాంశతో ఉన్నటువంటి ఏనుగు అది ఐరావతో భ్రమాతంగ అని ఎనిమిది గజములలో ఈశాన్యములో ఉంటుంది ఈ సుప్రతీకము సుప్రతీక సుప్రతీకాశ్చ అష్టదిగ్గజ అన్నాడు ఆ సుప్రతీకమనే ఏనుగు భగదత్తుడి దగ్గర ఉన్నది ఆ సుప్రతీకమునకు వరం ఏమిటి అంటే మామూలుగా పదివేల ఏనుగుల బలము గలవాడు భీమసేనుడు అటువంటి భీమసేనుణ్ణి యుద్ధరంగములో రథముతో పాటు ఇలా మూడుసార్లు తిప్పి తొండముతో నేల మీద దభ అని పడేసింది అది ఆ ఏనుగుకు అంత బలం ఉన్నది అంత వరము దానికి అలా అంటే అది కాలు పెట్టింది అంటే ఏదైనా ఎంతటి వాడైనా వాడు నుగ్గు నుగ్గు అయిపోవలసిందే తప్ప మళ్ళీ ప్రాణంతో మిగలడానికి లేదు భీముడైనా సరే దాని శక్తి అటువంటిది ఇటువంటి శక్తి కలిగినటువంటి ఏనుగు అందుకనే ఆ సన్నివేశంలో కూడా భగదత్తుడు నుంచి తప్పించుకోవడం అంత సులభం కాదు అర్జునుడిని పక్కకు తీసుకెళ్ళమన్నాడు సుశర్మ వచ్చి యుద్ధం చేశాడు ఆ అర్జునుడు అతన్ని తరుముకుంటూ అటు వెళ్ళాడు వెళ్ళినప్పుడు ఆ ధర్మరాజును పట్టుకోవడం రెండు నిమిషాల పని భగదత్తుడికి ధర్మరాజును బంధిస్తే అయిపోయింది యుద్ధమే లేదు ఇంకా అటువంటి సమయంలో అక్కడ సుశర్మతో యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు ఇక్కడ భీషణమైన ధ్వని వినపడుతూ ఉన్నది అర్జునుడు బాగా రథం తిప్పన్నాడు యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు వెన్ను చూపరాదు వీళ్ళ పని అయిపోని అన్నాడు ఆయన సవ్యసాచి కదా ఇటు ఒక చేత్తో సుశర్మతో యుద్ధం చేస్తూ ఇంకొక చేత్తో బాణము వేశాడు శబ్దవేది శబ్దవేది బాణం అది ఎక్కడ శబ్దం వస్తే అక్కడికి వెయ్యగలడు ఆయన ఈ చేత్తో వేశాడు వేస్తే సుప్రతీకము కాలికి కొట్టాడు బాణముతో కొడితే అది కుంటుబడింది ఇలాగా నాలుగు కాళ్లలో ఒక కాలు కుంటుబడింది దాని యొక్క మదజలము కారి అందరూ ఏదో ఒక బురదలో ఈదుతున్నట్టు సైనికులందరూ అయిపోయారు దాని మదజలం అంత ప్రభావంగా ప్రవాహముగా ఉన్నది లేవడానికి లేదు అట్లాంటి చోటపడి ఉన్నారు ఈ లోపల ఇలా జరుగుతున్నంతలో అది ఎప్పుడైతే నేల మీద పడిందో అప్పుడు అర్జునుడు రథాన్ని కృష్ణుడు రథాన్ని తిప్పి అర్జునుడు వచ్చేశాడు వచ్చేసి వెయ్యి బాణం అంటే ఆయన బాణం ప్రయోగించేటప్పుడే కృష్ణుడు లేచి నిలబడ్డాడు నిలబెడితే ఒక పుష్పహారం మెడలో పడింది పడిన తర్వాత ఇప్పుడు కొట్టురా అన్నాడు బాణం వేయగానే భగదత్తుడిదైపోయాడు ఈ భగద ఈ యుద్ధం అంతా జరుగుతూ ఉన్న సన్నివేశంలో పక్కకు వచ్చినాక అర్జునుడు అన్నాడు చాలా అన్యాయం చేశావు నేను మహావీరుణ్ణి నన్ను అవమానించావు బావా అన్నాడు ఏమి ఎందుకు అన్నాడు వాడు బాణం వేసినప్పుడు నువ్వు నిలబెడతావా అడ్డము అన్నాడు నాయన అది నారాయణాస్త్రంరా అది నరకాసురుడికి ఇచ్చినది నారాయణాస్త్రం ప్రయోగించినప్పుడు నేను నిలబడితేనే పుష్పమాల కానీ నువ్వు నిలబడితే వేరే పుష్పమాల వేయవలసి వస్తుంది నీకు అందువల్ల నేను నిలబడ్డాను తప్పదు నాయన అందువల్ల నువ్వు మళ్ళీ వేస్తే వాడికి పుష్పమాల వేసాము ఆ నీకు పడకుండా చూసుకోవాలంటే నేను నిలబడవలసినదే అని అన్నాడు ఏదో నీ అనుగ్రహం లే బావా అన్నాడు సరే అయిపోయింది మహాభారత యుద్ధము ఈ సమయములో అర్జునుడు కొట్టిన బాణమునకు ఆ సుప్రతీకమున మెడలో ఉన్నటువంటి గంట ఒకటి ఎగిరొచ్చి ఈ నాలుగు గుడ్ల మీద పడింది పడితే అవి ఎక్కడ చిదిమిపోలేదు నాలుగు మధ్యలో ఉన్న ఈ గంట మీద పడింది ఇలాగ రక్షణగా ఏమి అద్భుతం అండి పరమేశ్వరి మహామాయ సంకల్పము కాకపోతే ఏమిటిది పడింది పడితే ఆ దారిలో అందరూ భీష్మ పితామహుడు ఆయన ధర్మోపదేశాలు రాజధర్మాలు బ్రాహ్మణ ధర్మాలు లోకధర్మాలు బోధిస్తూ ఉన్నాడు అది వినడానికి ధర్మరాజాదులందరూ వెళుతూ ఉన్నారు ఆ మార్గములో శమీకుడు అనేటువంటి ఋషి వెళుతున్నాడు ఆయన యొక్క కుమారుడు వాడు భృంగి పిల్లవాడు వీళ్ళిద్దరు వెళుతున్నాడు ఈ శమీకుడే సమీకుని మెడలోని తర్వాత కాలంలో పరీక్షిత్తు మెడలో పామును వేశాడు చచ్చిన పామును భాగవతం పుట్టింది అక్కడి నుంచి అదంతా వాడు భృంగి పిల్లవాడు పోతున్నారు పోతుంటే ఏదో అవి అండములు చీల్చుకొని నాలుగు శిశువులు పుట్టాయి ఆ గంటలో పుడితే ఏవో శబ్దం వినపడుతున్నది అని శిష్యులందరినీ పిలిచి శమీకుడు ఈ గంటను చాలా పెద్ద గంట అది ఓ వంద మంది శిష్యులు పట్టుకుని ఆ గంటను కొంచెం పైకి తీస్తే నాలుగు పిట్టలు ఉన్నాయి చిన్నవి ఇంకా అప్పుడప్పుడు అట్లా కాళ్ళు కళ్ళు రాని దశలో ఉన్నాయి ఈ నాలుగింటిని తీసుకొని ఆశ్రమానికి తీసుకొచ్చాడు శమీకుడు ఆశ్రమానికి తీసుకొచ్చి వాటిని నెమ్మదిగా ఏ అపకారము ఏ ప్రాణి వాటికి ఏమీ ప్రాణహాని చెయ్యకుండా వాటిని పోషించాడు కొన్నాళ్లకు పెద్దగా అయ్యాయి అవి హాయిగా సూర్యమండలము దాకా ప్రయాణము చేసి చంద్రమండలము దాకా అవి ఎంత లీలా విహారము చేస్తూ ఒకనాడు శమీక మహర్షి దగ్గర స్వామి మీ అనుగ్రహంతో ప్రాణములు పోవలసిన సమయములో అంత పచ్చి నెత్తురుతో ఉన్నటువంటి మమ్మల్ని రక్షించి మాకు ప్రాణదానము చేసి ఇంత చేశావు మహానుభావుడివి ఇంకా మేము సెలవు తీసుకుంటాము అని అడిగాయి ఈ నాలుగు పక్షులు మనుష్య భాషలో మాట్లాడుతున్నాయి మాట్లాడుతుంటే శమీకుడు అన్నాడు మీరు నిజంగా పక్షులేనా మీ పూర్వజన్మ ఏమిటి అసలు మీకు ఈ భాషా చాతుర్యం ఎలా వచ్చింది అని అడిగాడు ఆయన శమీకుడు అడిగితే ఆ పక్షులు చెప్పాయి స్వామి మీ దగ్గర చెప్పని విషయం ఏమున్నది మేము పూర్వజన్మలో ఒక మహానుభావుడు ఒక ఋషి సత్తముడు ఆయనకు నలుగురు కుమారులము మేము నలుగురు కుమారులము మేము నలుగురు కుమారులము వేద వేదాంగ పారంగతులము నలుగురము మేము అన్నీ చదువుకున్నాము ఒకనాడు ఆ మహర్షి చాలా వృద్ధుడు పెద్దవాడు మా తండ్రి గారు అయ్యాక ఆయన్ని పరీక్షించడానికి ఒక పరీక్ష జరిగినది ఒక పెద్ద వృద్ధ పక్షి ఒక గరుత్మంతుడు వచ్చి ఆయన ఆశ్రమంలో వాలాడు అయ్యా నాకు చాలా ఆకలిగా ఉన్నది నేను వింధ్యపర్వత ప్రాంతంలో తిరుగుతూ ఉంటే ఆ పెద్ద గరుత్మంతుడు ఒక్కసారి ఇట్లా తిరిగాడు ఆయన గాలి వేగానికి నేను కాళ్ళు చేతులు ఇలా ఆడకుండా రెక్కలు ఊడి ఇలా పడిపోయాను అక్కడి నుంచి ఎలాగో నెమ్మదిగా మీ ఆశ్రమానికి వచ్చాను నాకు కొంచెం ప్రాణధారణ చెయ్యండి ప్రాణాలు నిలిచేటట్లుగా ఆహారం ఇవ్వండి అని ఆ పక్షి అడిగింది పక్షి అడిగితే మహాముని నేను ఇస్తాను మీకు ఆహారము అన్నాడు అని ఏం కావాలి నీకు ఆహారము అన్నాడు మాటలు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి ఇది ఏం కావాలి అని అడగడము ముని ఒక విధంగా అతిశయము దానికి ఏదో ఆహారం ఇస్తే అయిపోతుంది నీకేం కావాలో అది ఇస్తాను అని అనటం ఒక్క అడుగు మించటం మాటలలో సరే ఏమైనా నాకు నరమాంసము కావాలి తినాలనుంది ఇప్పుడు అన్నది నిజంగా నీ వయస్సు నీ స్థితి నరమాంసాన్ని తిని అరిగించుకోగలిగిన శక్తి లేదు కదా నీకు వృద్ధురాలివి నీవు పక్షి అన్నాడు అయినా నాకు నరమాంసము కావాలి అన్నాడు అంటే ఆయన నాయన మీరు నలుగురు వేద వేదాంగ పారంగతులు మహాత్ములు గొప్ప విద్వాంసులు జ్ఞానులు మీరు మీ శరీరములను నేను మాటిచ్చినాను కాబట్టి ఈ ప నేనిద్దామంటే నా శరీరంలో ఏముంది వృద్ధుణ్ణి అందువల్ల మీరు నలుగురు దీనికి ఆహారము కండి అని చెప్పాడు ఋషి సత్తముడు చెప్తే వాళ్ళు అన్నారు మేము పండితులము మీరు మహాత్ములు అంతా నిజమే తండ్రి కానీ మీకోసము రేపు ఉత్తర క్రియలు చేయవలసిన వాళ్ళము మేము శ్రాద్ధాది కర్మలు నిర్వహించవలసిన వాళ్ళము మేము ఈ పక్షికి ఆహారం అయిపోతే ఎట్లా నిలబడుతుంది అందువల్ల ఆలోచించండి అని వాళ్ళు ప్రతివాక్యము పలికారు ఏమిరా నా మాటకు బదులు చెబుతారా మీరు నలుగురు పక్షులై పుట్టుకోండి అని శపించాడు ఆయన సరే ఆయన అయ్యా నేను బ్రతికి ఉన్న ప్రాణిని తీసుకోను నేనే ఆహారం అవుతాను అని ఈ ముని అన్నాడు అప్పుడు ఆ పక్షి అన్నది నేను బ్రతికి ఉన్న ప్రాణిని ఆహారం తీసుకోను మీరు యోగ మార్గంలో శరీరాన్ని ప్రాణాన్ని వదిలేయండి నేను అప్పుడు మిమ్మల్ని ఆహారం తీసుకుంటాను అన్నాడు ఆయన యోగంలో కూర్చున్నాడు యోగాగ్ని చేత ప్రాణాలు వదిలేయడానికి ఉత్క్రమణం చేయడానికి సిద్ధపడ్డాడు పడితే అప్పుడు దేవేంద్రుడు ప్రత్యక్షం అయ్యాడు నేను పక్షిని కాదయ్యా మహానుభవ నీ భక్తిని పరీక్షించడానికి వచ్చాను నేను దేవేంద్రుడను నీకు ఇదిగో ఆయుర ఆరోగ్య ఐశ్వర్యములు నీకు ముక్తిని ప్రసాదిస్తున్నాను అని అద్భుతంగా దేవేంద్రుడు మాట్లాడాక దేవేంద్రుడు ఆ పక్షి వెళ్ళిపోయింది వెళ్ళిపోయిన తర్వాత పరిస్థితి ఏమిటి ఈ నలుగురు పిల్లలు అయా మహానుభావా తండ్రి మేము ప్రాణముల కోసము నిజంగా అలా మాట్లాడలేదు ధర్మము కోసమే మాట్లాడాము అయితే పక్షులు గమ్మని శపించారు కాబట్టి శాపాన్ని తిరిగి చే తిరిగి దాన్ని వెనక్కు తీసుకోండి అన్నాడు అలా సాధ్యముగా అది ఇచ్చిన తర్వాత కాకుంటే మీరు పక్షులైనప్పటికీ మీకు జ్ఞానం ఉంటుంది సంస్కారమైనటువంటి భాష ఉంటుంది మీకు అని ఆశీర్వదిస్తున్నాను అన్నాడు ఇదిగోనండి ఆ మా తండ్రి గారి శాపము వల్ల మేము నలుగురు పిల్లలుగా ఇలా పుట్టాము అంటే అప్పుడు శమీకుడు మీరు ఆ వింధ్య పర్వతానికి వెళ్ళండి మిమ్మల్ని ధర్మ పక్షులు అంటారు చట చటక చతుష్టయం అన్నాడు మార్కండేయ పురాణంలో వీటిని అంటే ప్రాణము పోవలసిన ఊరికే ఎక్కడ పడ్డా పోవాలి ప్రాణాలు యుద్ధరంగంలో పడ్డాయి వెళ్ళి ఆ పక్షి అక్కడ మరి ప్రాణములు క్షణములో పోవాలి కానీ మహామాయా ప్రభావము చేత అనుగ్రహము చేత ఎలా ప్రాణధారణం చేశారో చూడండి అన్ని విశేషాలు జరుగుతాయ్యా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు అవర్ యూట్యూబ్ ఛానల్ లైక్ అండ్ షేర్ దిస్ వీడియో